మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి ఢిల్లీలోనే సీఎం హాట్ హాట్గా కృష్ణా గోదావరి బేసిన్ జలాలకు సంబంధించి చర్చ. కేంద్ర జలశక్తి మంత్రిని కలిసిన సీఎం సిఆర్ పాటిల్ కు జ్ఞాపిక. దీనికి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మిగులు జలాలను తీసుకుపోతుందని, తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సిన వాటా దక్కడం లేదని, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అనుక్షణం కొట్లాడే రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖను కలవడం జరిగింది. సివి పాటిల్ అని పేరు సిఆర్ పాటిల్ కు కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన జలాలకు సంబంధించిన ఇష్యూపై చర్చ చేసినట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటుగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మిగులు జలాలను తీసుకుపోతున్నామని అంటున్నారు. అటువంటప్పుడు మిగులు జలాలపై తెలంగాణ ప్రభుత్వం కట్టే ప్రాజెక్టులకు ఎందుకు అడ్డంకి వస్తున్నారు? అవి మిగులు జలాలే అని మీరు చెప్పినప్పుడు, మీరు తీసుకెళ్తే మిగులు జలాలు అయినప్పుడు మేము వాడుకుంటే కూడా మిగులు జలాలే అవుతాయి కదా, మేము వాడుకోనికి కూడా అవకాశం ఉంటుంది కదా. కృష్ణా బేసిన్లో మిగులు జలాలపై పంపకాలు చేయండి, కేఆర్ఎంబి పక్షపాత ధోరణి వీడాలి. అదేవిధంగా గోదావరి బేసిన్లో కూడా అత్యధిక శాతం తెలంగాణ రాష్ట్రానికన్నా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాడుకునే ప్రయత్నం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్తో నీటి పంపకాల లొల్లిని పూర్తి స్థాయిలో క్లియర్ చేయాల్సిందేనని, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎవరితోనైనా యుద్ధం చేయనీకైనా సిద్ధమని తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం చెప్తా ఉంది. దానికి సంబంధించి రాజీ పడేదే లేదు, తెలంగాణ నికర జలాలు తేల్చాల్సిందే, కృష్ణా జలాల్లో న్యాయబద్ధమైన వాటాను తేల్చండి, కేఆర్ఎంబి పక్షపాత ధోరణి విడనాడాలి, గోదావరి నికర జలాల వాటాను తేల్చండి, పాలమూరు రంగారెడ్డి సీతారామ సాగర్ సమ్మక్క సాగర్ ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వండి, తెలంగాణ రాష్ట్ర నీటి వాటాను తేల్చండి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. టెలిమెట్రీ యంత్రాలు ఏర్పాటు చేయాలి, కృష్ణా ప్రాజెక్టుల నుంచి నీటి విడుదలకు సంబంధించిన వాటిని వెంటనే టెలిమెట్రీ యంత్రాలను ఏర్పాటు చేసి తెలంగాణ ప్రాంతానికి ఎంత వస్తుంది, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నీటి వనరులు ఏ విధంగా తీసుకుంటున్నారో కొత్త టెక్నాలజీ వాడైనా సరే తెలంగాణకు జరుగుతున్న అన్యాయానికి గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఒక పూట చేపల కూర కోసం రాయలసీమ రత్నాలను సీమ చేస్తా అని చెప్పి తెలంగాణ వాటాను రాయలసీమకు తాకట్టు పెట్టిండు. తద్వారా నేడు కృష్ణా జలాలు ఆంధ్రాకు తరలిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారా. KRMB Krishna river management board అంతేనా? కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పక్షపాత ధోరణి వాడుతా ఉన్నది. పరివాహక ప్రాంతంలో ఎక్కువగా ఉన్నప్పటికీ కృష్ణానది యాజమాన్య బోర్డు పక్షపాతంగా ఏపీకి 66%, తెలంగాణకు 34% నీటి కేటాయింపులు చేసిందని సీఎం తెలిపారు. దీంతో తాము ఏళ్లుగా తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాది సైతం ఏపీ తమకు కేటాయించిన మొత్తానికి మించి నీరు తరలించుకుపోయిందని ఆరోపించారు. ఇక ముందు వాటాకు మించి నీరు తరలించుకుపోకుండా మీ పరిధిలో ఉన్న కేఆర్ఎంబి స్పష్టంగా పనిచేయాలని సీఎం జలశక్తి మంత్రికి విన్నవించిండు. ఇకపోతే నేడు కూడా ఢిల్లీలోనే సీఎం. దాదాపుగా రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ కానున్న సందర్భంలో ఆ తెలంగాణ రాష్ట్రంలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఎమ్మెల్సీ ఎన్నిక ఉన్నందున, ఎమ్మెల్యే కోటా తరపున ఉన్నందున ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి, అదేవిధంగా మంత్రివర్గ విస్తరణ, దాంతో పాటుగా నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏఐసిసి పెద్దలతో భేటీ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక, మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా రాహుల్ గాంధీ తెలంగాణ టూర్ కు సంబంధించి కూడా కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటు ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఆ 2 ఎమ్మెల్సీలను తెలంగాణ రాష్ట్రంలో 5 ఉంటే 4 కాంగ్రెస్ పార్టీకి వస్తాయి అని ఆలోచన చేస్తా ఉన్నారు. అందులో 2 ఎమ్మెల్సీలను బీసీలకు ఇవ్వాలని బీసీ వాదం బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో బీసీలకు ఇవ్వాలని సూచనాప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అందులో ఒకటి ఎస్సీ సామాజిక వర్గానికి, ఒకటి రెడ్డి లేదా వెలమ సామాజిక వర్గానికి, అదే I means open general సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తా ఉంది. దీంతో పాటుగా సిపిఐ కూడా మాకు 2 పొత్తు ధర్మాన్ని పాటించండి, మాకు 2 ఎమ్మెల్సీలు ఇస్తామన్నారు ప్రభుత్వం అధికారంలోకి వస్తే. ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలని సిపిఐ నాయకులు కూడా కాంగ్రెస్ పెద్దలు కలిసినట్టుగా తెలుస్తా ఉంది. వారి పరిశీలన కూడా ఆ ఏఐసిసి కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ పరిశీలన చేస్తానన్నట్టుగా తెలుస్తా ఉంది. దీంతో పాటుగా ఆ కత్తి మీద సాములా మారింది ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి. ఇకపోతే ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ప్రభుత్వం తన లక్ష్యాలను చేరుకోవాలంటే, ప్రభుత్వం ఉన్నత స్థాయి శిఖరాలకు చేరాలంటే దానికి సమాజంలో ప్రధాన పాత్ర ఉపాధ్యాయులే. నేటి బాలలను రేపటి యువతరంగా తీర్చిదిద్ది రేపు రాబోయే మానవ వనరుల కేంద్రంగా తయారు చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైనే ఉంది. ప్రైవేట్కు పోటీగా excellency in education at Telangana అన్న విధంగా ఎక్సలెన్సీ అనే పదాన్ని రూపొందించాలి. తెలంగాణ భావజాలం తెలంగాణ బాలలకు రేపటి మానవ వనరుల కేంద్రంగా తయారు కావాలి. ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ బిడ్డ ముందు వరుసలో ఉండాలి. The first line at Telangana in all departments అన్న విధంగా పనిచేయాలి. కారణాల ప్రైవేట్ ధీటుగా పోటీ పడలేకపోతున్నాం. ఎందుకు పోటీ పడలేకపోతున్నాం? అసలు ఏం జరుగుతా ఉంది? ఇంత ఎక్విప్మెంట్ ఇచ్చి, ఇంత అవకాశాలు కల్పించి, ఎంత దూరమైన ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచాలి విద్యా ప్రమాణాలతో కూడిన అన్న విధంగా పనిచేస్తా ఉన్నాం. కారణాలపై అధ్యయనం చేసి మార్పులకు శ్రీకారం చుట్టాలి. ఎంత పెద్ద ఆవశ్యకత అంటే ఇది ఆ అన్నిటికన్నా టాప్ ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీలో తీసుకొని మనం ఆవశ్యకతను చూపించాలి అని చెప్తా ఉన్నారు. ఇకపోతే గుజరాత్ తరహాలో టీచర్లకు సింగపూర్ లో శిక్షణ ఇస్తాం. అవసరమైతే గుజరాత్ మోడల్ ఏదైతే టీచర్స్ విద్యకు, అదే విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి మానవ వనరుల కేంద్రాలు తయారు చేసేందుకు గుజరాత్ రోల్ మోడల్ గా ఉంది అని దేశవ్యాప్తంగా అంటున్న తరుణంలో అవసరమైతే గుజరాత్ వ్యాప్తంగా గుజరాత్ లో ఏ విధంగా అయితే టీచర్లకు ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చారో సింగపూర్ ఎక్విప్మెంట్ తో సింగపూర్ కు తీసుకెళ్ళైనా సరే ఆ శిక్షణను ఇస్తాం. విద్యా సంస్కరణ సమీక్షలో మంత్రి శ్రీధర్ బాబు గారు. The spinal con of Telangana. Okay, high court ఏదో చెప్తా ఉంది, హాస్యానికి నియంత్రణ అవసరం, ఆన్లైన్ కంటెంట్ సెన్సార్షిప్ కు దారి తీయదు, వాక్ స్వాతంత్రానికి పరిమితులు ఉంటాయి, అంతు మీరు ఏం చేయాలో మాకు తెలుసు. సుప్రీంకోర్టు అల్లాహ్ బదియాకు అరెస్ట్ నుంచి ఊరట. నేను సోషల్ మీడియా పెట్టుకున్నా వాని పేరు పెట్టలే వీని పేరు పెట్టలే, నా ఇష్టం ఉన్నది పెట్టుకుంటా అంటే తోలు తీస్తామని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఇకపోతే టీపీసీసీ చీఫ్ తో చర్చిస్తున్న సిపిఐ నేతలు పొత్తు ధర్మాన్ని పాటించండి, ఇచ్చిన హామీ మేరకు 2 ఎమ్మెల్సీలు ఇవ్వాల్సిందే, ఈ దఫా ఒకటి మరో దఫా ఇంకొకటి. టీపీసీసీ చీఫ్ తో సిపిఐ నేతలు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ స్థానాలపై డిస్కషన్. ప్రాథమిక జాబితా తయారు, ఒక్కో సీటుకు 4-5 పేర్లు, ఎమ్మెల్సీ ఎంపికపై 5న కాంగ్రెస్ సమావేశం, సిపిఐ డిమాండ్ పరిశీలన. చూడు, ఇంకా ఆటవిక సమాజం నడుస్తా ఉన్నది. మనిషిని ముట్టుకుంటే బహిష్కరణ, కులం పేరు చెప్తే బహిష్కరణ. ఏంది ఈ సమాజం ఎటుపోతా ఉన్నది? తెలంగాణ భారతదేశంలో ఇంకా ఆటవిక సమాజం నడుస్తా ఉంది. గతంలో నీళ్లు దూరం నుంచి ఇచ్చినట్టు, మనిషి గాలి తాకుతేనే బహిష్కరణ అన్నట్టుగా ఇంకా ఆటవిక సమాజం నడుస్తా ఉంది. ఆ రోజు నిజామాబాద్ జిల్లాలో అవామనీయ ఘటన. నిజామాబాద్ అభివృద్ధి చెందిన జిల్లాగా ఉన్నది. అటువంటి జిల్లాలో కూడా ఇటువంటి మానవీయ కోణం లేనటువంటి ఘటన జరుగుతా ఉంది. తండ్రి శవాన్ని ముట్టుకున్నాడని కుల బహిష్కరణ చేశారు నిజామాబాద్ జిల్లాలో. అవామానీయ ఘటన అని చెప్తా ఉన్నారు. ఆరో పేజీల ఇంద్రవయ్యి అబ్బాయి పంచాయతీ కుల బహిష్కరణలు ఉంటాయా? కుల బహిష్కరణలు 14 మంది మావోయిస్టులు, పరీక్షా కాలం. ఎంత ఘోరం. రమేష్ గారు ఒక సజ్జు ఉంది, ఎంత ఘోరం చూడ. తండ్రిని ముట్టుకున్నాడని కుల బహిష్కరణ, ఇల్లు విషయంలో అన్నదమ్ముల వివాదం, కుల పెద్దల తీర్పుపై తండ్రి లింగన్న అభ్యంతరం, ఆగ్రహంతో 3 ఏళ్లు వెలివేసిన సంఘం సభ్యులు. ఎవడా ఈ సంఘం? ఎవడాడు? ఎవడా పాల్తుగాడు? కులమైంది, సంఘమైంది, బహిష్కరణ చేయడం ఏంది 3 ఏళ్ళు? దీన్ని గౌరవ హైకోర్టు కూడా సుమోటోగా తీసుకొని కేసు చేయాలి, గౌరవ పోలీసు కూడా సుమోటోగా తీసుకొని కేసు చేయాలి. తమాషాలు చేస్తా ఉన్నారు. ఆగ్రహంతో 3 ఏళ్ళు వెలివేసిన సంఘం, వీడోడు సంఘం సభ్యులు. అనారోగ్యంతో లింగన్న మృతి, పాపం చచ్చిపోయినాడు. మృతి దేహాన్ని ఇంటికి తీసుకెళ్తున్నాడని కొడుకును కుల బహిష్కరణ. ఎవడాయుడు? తండ్రి మృతదేహాన్ని ముట్టుకున్నాడని కుల పెద్దలు కొడుకును కులం నుంచి బహిష్కరించారు. ఈ దారుణ ఘటన నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పచ్చల నడికూడ గ్రామంలో చోటు చేసుకుంది. పచ్చల నడుకూడ గ్రామానికి చెందిన జెండకారి లింగన్నకు ఇద్దరు కుమారులు. ఇంటి పంపకం విషయంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య తీవ్ర విభేదాలు వచ్చాయి. ఈ పంచాయతీ కుల సంఘ పెద్దలకు వెళ్ళింది. కుల సంఘం చెప్పిన తీర్పు అన్యాయమని తండ్రి లింగన్న అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో కుల సంఘం వారు 3 ఏళ్ల కింద లింగన్న బహిష్కరించారు. ఎవడే ఆడు కుల సంఘం పాల్తుగాడు? ఇదంతా బీఆర్ఎస్ అయ్యి ఉంటుంది. అవునా ఆడు? 4 దఫాలుగా సుమారు 60,000 వరకు జరిమానా. అరే అబ్బాయిడు.
వేల్పూర్ పోలీస్ స్టేషన్ మెక్కి తన తండ్రి అంత్యక్రియల సమయంలో కుల సంఘం ప్రతినిధులు కుల బహిష్కరణ పేరిట తనకు ఇబ్బందులు కలిగిస్తున్నారని చిన్న కుమారుడు లింగేశ్వర్ అతని తల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంత్యక్రియలో పాల్గొనకుండా చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని. ఎక్కడిది police station? Velpur police station కు సంబంధించి వీళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందిగా మన ఛానల్ కూడా చెప్తా ఉన్నది. ఇటువంటి కుల బహిష్కరణను విడనాడాలి, తమ సమాజ నిర్మాణానికి పాటుపడాలి. వాడు ఇప్పటికీ 4 సంవత్సరాల నుంచి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నాడట. ఇకపోతే ఎమ్మెల్సీ ఎన్నికనా ఏం లేదు సార్. ప్రాథమిక జాబితా తయారు, ఎమ్మెల్సీ ఎంపికపై 5న కాంగ్రెస్ సమావేశం. ధీటైన అభ్యర్థులను ఎంపిక చేయడం కాంగ్రెస్ కసరత్తు. గాంధీ భవన్లో మీనాక్షి నేతృత్వంలో మీటింగ్ హాజరు కానున్న CM Revanth Reddy, PCC chief CPI demand పైన పరిశీలన. 4 సీట్లకు 40 మంది పోటీ కాంగ్రెస్ సంచరా. త్యాగదనులకు ప్రాధాన్యం. ఎవరైతే సాక్రిఫైస్ చేశారో ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎమ్మెల్యే సీటు, ఎంపీ ఎలక్షన్ లో ఎంపీ సీటు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్లను త్యాగధనుల విధంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేశారో వాళ్ళందరికీ ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. తెలుగులో తెలుగు మహిళల లోన్లు పెరుగుతున్నాయి. గత 5 ఏళ్లలో ఏడాదికి 22% చెప్పిన పెరిగిన ఉమెన్ బారోవర్లు చిన్న పట్టణాలు, గ్రామాల నుంచి ఎక్కువ బిజినెస్ లోన్లు, గోల్డ్ లోన్ల కంటే వస్తువులు కొనడానికి అప్పులు ఎక్కువ చేస్తున్నారు. మహిళల వ్యాపారం పెరిగితే 17 కోట్ల జాబ్స్ క్రియేట్ చేయొచ్చు. మీరు కూడా అన్ని మహిళలకే ఇస్తా ఉన్నారు కదా. ఇందిరమ్మ మహిళా కమిటీ, స్వశక్తి గ్రూపులు అన్ని మహిళలకే ఇవ్వబడతాయి. అంతెందుకు ఈ మైక్రో ఫైనాన్స్ వాళ్ళు ఎవరు టాటా ఓడని అదేదో ఉంటదిగా, ప్రదక్షిణ అని ఇంకేదో ఇంకేదో ఉంటాయిగా, అవన్నీ మహిళలకే ఇస్తా ఉన్నారుగా. ఏదైతే గత కొన్ని రోజుల నుంచి ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయొచ్చు, ముగ్గురుంటే చేయరాదు అనే దానికి సంబంధించి హైకోర్టు జోక్యం చేసుకోలేనని చెప్పింది. దానికి సంబంధించి లోకల్ బాడీలో ఇద్దరు పిల్లల అంశంపై జోక్యం చేసుకోలేము. బిల్ దాఖలుపై హైకోర్టు ఆగ్రహం. లోకల్ బాడీ ఎలక్షన్స్ పోటీ చేసే అభ్యర్థులకు ఇద్దరు పిల్లల నిబంధనపై జోక్యం చేసుకోలేమని హైకోర్టు పేర్కొంది. ఈ నిబంధనపై చట్టసభలు విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని తెలిపింది. నిబంధనను సవాల్ చేస్తూ ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేయడంపై హైకోర్టు ఆగ్రహం చేసింది. ఇందులో ప్రజా ప్రయోజనాల వాద్యం ఏమున్నదయ్యా, వాడిద్దరు కాకపోతే ముగ్గురు కదా అని చెప్తా ఉన్నారు. హైదరాబాద్ ను దేశానికి రెండో రాజధానిగా చేయాలి. గతంలో కూడా సెకండ్ Capital Delhi ఉండడం సేఫ్ కాదు. ప్రకాష్ అంబేద్కర్ మీన్స్ అంబేద్కర్ వాళ్ళ మనవాడు అనుకుంటా. ఆ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని డిమాండ్. వేలాది కేసులు పెండింగ్ లో ఉన్నాయి. జస్టిస్ చంద్రకుమార్ హైదరాబాద్ రెండో రాజధాని ప్రతిపాదనకు నేను వ్యతిరేకం. ఎమ్మెల్సీ కోదండరాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లకు సంబంధించి టెండర్లు పిలిస్తే 3 టెండర్లు, 3 ఒక్కొక్క దానికి ఒకే టెండర్ పడ్డాయట. వాటిని మళ్ళీ రీకాల్ చేస్తా ఉన్నారు. అంటే పోటీతత్వం పెంచే ప్రయత్నం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. తద్వారా ఆమ్దాని పెద్దలది, తలసరి అందరిది. రాష్ట్రమంతా వెలిగిపోతున్నట్టు పర్ క్యాపిటా ఇన్కమ్ లెక్కలు. వాస్తవానికి 3 జిల్లాలోనే అధిక సంపద అతి కొద్ది మంది బిలియనీర్ల దగ్గరనే. దాన్ని అందరికీ ఆపాదిస్తూ ఏళ్లుగా గత పాలకుల ప్రచారం. 23-24 లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఓ ఏటా ఒక్కొక్కరికి ఇన్కమ్ 3.56 లక్షలు. ఈ సాబ్లో నలుగురు ఫ్యామిలీ ఆమ్దాని 14 లక్షల పైనే ఉండాలి. కానీ ఆ సంపద అంతా ఉన్నది కొద్ది మంది పెద్దల చేతిలోనే. హైదరాబాద్ లో 1000 మంది దగ్గర 20 లక్షల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి. రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి జిల్లాలోనే తలసరి ఆదాయం ఎక్కువ. 24 జిల్లాలో 2.5 లక్షల లోపే పర్ క్యాపిటా ఇన్కమ్. 8 జిల్లాలలో అయితేనే 2 లక్షల లోపే. గడిచిన 10 సంవత్సరాల కాలంలో పర్ క్యాపిటా ఇన్కమ్ 4 జిల్లాల్లోనే నడిచింది అని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నీటి జలాలకు సంబంధించి బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు తెలిపినామని చెప్తున్నటువంటి మంత్రి ఉత్తమ్ ఏపీ ఎలాంటి డిపిఆర్ ఇవ్వలేదని కేంద్ర మంత్రి చెప్పారు. తెలంగాణ నీళ్ల విషయానికి ఏపీకి అడ్డుకట్ట వేయాలని కోరాం. 5 ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని రిక్వెస్ట్ చేశాం. మేడిగడ్డపై ఎన్డీఆర్ఎఫ్ రిపోర్ట్ త్వరగా ఇవ్వాలని అడిగాం. తెలంగాణ నీటి వాటాలపై కేంద్ర మంత్రి ఎదుట బలంగా వాదించామని వెల్లడి. తమిళనాడు డీలిమిటేషన్ ఎఫెక్ట్ తో తమిళనాడు ప్రజలకు సీఎం స్టాలిన్ విజ్ఞప్తి. వెంటనే పిల్లలను కనండి. ఎట్టనే ఇదంతా? వీడెవడో వీనంత దరిద్రుడు, వీనంత చండాలుడు, వీనంత లోకంలా పిచ్చోడు ఎవడు ఉండడు. డ్రగ్స్ బానిసై తల్లిని చంపిన కొడుకు, ఆస్తి పంచాలని కొన్ని రోజులుగా పేరెంట్స్ తో గొడవ. తల్లి బెడ్రూమ్ లోకి వెళ్ళి కత్తితో విచక్షణరహితంగా దాడి, 9 చోట్ల పడడంతో తీవ్ర రక్తస్రావం, చికిత్స పొందుతూ మృతి. సంగారెడ్డి జిల్లాలో ఘటన. మనిషి వారావులే సర్కారీ. నేడే ఇండో ఆసీస్ మ్యాచ్ సెమీస్ లో ఫస్ట్ మ్యాచ్ సెమీసేనా? ఊరా ఊరు ఉంటది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన యొక్క ఛానల్ నెంబర్ 6304737501. మన ఛానల్ సేవ్ చేసుకోండి. Thank you, thank you.